చంద్ర chandrababu naidu పెన్షన్ అప్పుడు ఎట్లా ఇస్తున్నాడా?
chandrababu నాయుడుతో మనకేం పని అయ్యా? మనకి జగన్మోహన్ రెడ్డి కావాలా? ఆరు గంటల మన డబ్బులు ఇస్తున్నాడు, అది ఇటు నాశనం చేసినాడు. ఇప్పుడు చిద్దారు మన కళ్ళు కనబడకపోయా, మేము ఏ తీర్తో పోవాలా, ఎట్ట తెచ్చుకోవాలా?
ఇప్పుడు chandrababu naidu పెన్షన్ ఇచ్చేది బాగునిందా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది బాగునిందా?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి ఎన్ని గంటలకు ఇస్తున్నాడా?
ఆరు గంటలకు.
ఉదయాన్నే వచ్చి ఇచ్చేస్తున్నారు వాలంటీర్లు. ఇప్పుడు వాలంటీర్లని మీకు ఇవ్వకుండా చేశాడు chandrababu naidu, కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నాడు. దానికి నువ్వేమంటావా?
వద్దంటున్నా.
అట్ట కాదు, వాలంటీర్ని పెన్షన్ ఇవ్వకుండా చేశాడు jagan chandrababu. అప్పుడు chandrababu ఏమంటావు? chandrababu మంచోడు అంటావా, చెడ్డోడు అంటావా?
ఎదవా? ఓకే, ఎదవ అంటే ఇంక మంచి ఎట్ట వస్తాడు?
మంచోడా? అట్టయితే ఎవరు ఓటేయాలనుకుంటున్నావు రెండు వేల ఇరవై నాలుగులో?
chandrababu జగన్మోహన్ రెడ్డి మా ఓటు
ఏ గుర్తుకా?
ఫ్యాను.
జగన్మోహన్ రెడ్డిని గెలిపేయాలంటావు. మనకి రా ఎమ్మెల్యే గారు రామ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు ycp తరఫున, ఎవరికి వేస్తావా? chandrababu naidu పెట్టిన క్యాండిడేట్కి వేస్తావా, ycp క్యాండిడేట్కి వేస్తావా?
ycp క్యాండిడేట్కి ఓడికింది నేను పిచ్చోడా?
ఎవరికి వేస్తావు?
ఏ chandrababu ఈడికే కదా, రామ్మోహన్ రెడ్డికి.
రామ్ కుమార్ రెడ్డి గారికి వేస్తావు. గెలుస్తాడంటావా?
గెలుస్తాడు. వాము నెల వల్ల కానీ అబ్బా
chandrababu naidu వాళ్ళు గెలవరు అంటావు.
గెలవరు.
jagan గెలుస్తారు. ఇప్పుడు వాలంటీర్లు మళ్ళీ వచ్చి మీకు పెన్షన్ ఇవ్వాలా?
ఈ దయ్యకుంటే నడిచేదా? ఇప్పుడు నాకు ఛార్జీకి డబ్బులు లేవు. ఆయన ఇచ్చిన మూడు వేలు అయిపోయినాయి. ఇప్పుడు ఛార్జీకి డబ్బులు ఎవరు ఇస్తారా? chandrababu ఇస్తాడా?
అంతే కదా.
ఓ నాయన ఆడాడ కూర్చొని ఉందా, మేము ఎట్ట పోవాలి చిద్దారమా?
గవర్నమెంట్ జీతం అయిపోయా మీకు ఈయన.
ఇప్పుడు chandrababu chandrababu కావాలా, జగన్మోహన్ రెడ్డి కావాలా మళ్ళీ మీకు?
మాకు జగన్మోహన్ రెడ్డి కావాలా, ఈడొద్దు.
అంతే,
ఆహా,
జగ జగన్మోహన్ రెడ్డే కావాలా.
ఆయనే కావాలా.
ఓకే.